ఒక కాలు తీసుకోండి, కుడికాలు పొట్ట దగ్గర తెచ్చుకోండి.
హరే కృష్ణ. చూడండి, ఆయన పేరు జి నరహరి. 3 సంవత్సరాల పైబడి తీవ్రమైన మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు ఆయన. ఆయన మన యొక్క ఆక్యుప్రెషర్ క్లాసు, మర్మా క్లాసు నేర్చుకున్నారు. ఈ యోగ రహస్యాల హీలింగ్ క్లాసు హైదరాబాద్లో జరపడంతో ఆయన కూడా వచ్చారు. చూడండి, ఆయన నడవడానికి కూడా సరైన ఓపిక లేదు, కూర్చోవడానికి, పడుకోవడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఆయన శరీరం సహకరించట్లేదు.
ఒక కాలు తీసుకోండి, కుడికాలు పొట్ట దగ్గర తెచ్చుకోండి.
ఎంతసేపటికి ఉన్నారో చూడండి. ఆయన అంత నెమ్మదితో ఉన్న వ్యక్తి యోగ రహస్యాల హీలింగ్ క్లాస్ నేర్చుకోవడానికి వస్తూ ఉంటే నేను ఆశ్చర్యపోయాను. ఈయన ఎనర్జీని తీసుకోగలరా, హీలింగ్ క్లాస్ నేర్చుకోగలరా, హీలింగ్ చేసుకోగలరా, ఇతరులకు చేయగలరా అన్న అనుమానం నాలో తలెత్తింది.
ఏమా నువ్వు చేయవా? రెండో కాలు తీసుకోండి, ఎడం కాలు.
లేదండి, మీరు ఆక్యుప్రెషర్ మర్మా థెరపీ పాయింట్లో ప్రాక్టీస్ చేసుకోండి సరిపోతుందంటే, లేదు గురూజీ నేను వస్తాను, ఎట్లా అయినా హీలింగ్ నేర్చుకుంటాను, నన్ను నేను స్వస్థ చేసుకుంటాను అంటే అతి బలవంతం మీద మనస్సుని కట్టడి చేసుకుని రమ్మని చెప్పాను.
రెండో కాలు తీసుకోండి ఇప్పుడు.
పాపం వచ్చారు. చూడండి, ఎక్సర్సైజ్ కూడా చేయలేకపోతున్నారు ఆయన.
మరలా తిప్పేసేయండి. జస్ట్ రిలాక్స్ అవ్వండి.
అట్లాంటి కష్ట తీవ్ర స్థితిలో ఉన్నది ఆయన శరీరం, విపరీతమైన మోకాళ్ళ నొప్పులతో. అట్లాంటిది ఆయన ఈ మూడో రోజు
మళ్ళీ కుడికాలు తీసుకోండి, పొట్ట దగ్గర మడతెట్టుకోండి.
ఆఖరి రోజుని 5 గంటలకి ఒక రకమైన టెక్నిక్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన మోకాళ్ళు ఆయన స్వాధీనంలో వచ్చాయి. ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం.
ఎడంకాలు తీసుకోండి.
22 మంది క్లాస్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యం అనమాట, ఆనందం అనమాట. అంటే మాకు ఎట్లాంటి అనారోగ్యం ఉందో లేదో పక్కనట్టి, తగ్గిందో లేదో పక్కనట్టి, ఆయనకి తగ్గినప్పటికీ నాకు తగ్గింది అనారోగ్యము అని ఎవ్వరి మట్టుకు వాళ్ళు ఫీల్ అయ్యారండి.
రెండు కాళ్ళు తీసుకోండి. మళ్ళీ పొట్ట దగ్గర.
ఎంతో ఆశ్చర్యం, ఆనందం. ఈయనకి కదా ఆనందం, వీళ్ళందరికీ ఆనందం, వీళ్ళందరితో పాటు నాకు ఆనందం. ఓహో, ఈయన యొక్క అనారోగ్యం తగ్గడం మొదలెట్టింది అని నాకు కూడా ఒక రకమైన ఆనందం వేసింది.
రిలాక్స్.
నాకు తెలుసు తగ్గుతుందని, కానీ ఈయనకి తగ్గడం అనేటప్పటికీ అందరూ ఒక 100% గొప్పగా తీసుకున్నారు.
లేచి నుంచోండి.
అది చూడండి, ఆయన లెగలేకపోతున్నారు. ఆయన వీళ్ళందరూ వీళ్ళు ఇస్తే ఈజీగా, ఆయన ఒక్కరు లెగలేకపోతున్నారు చూడండి.
పై ఎక్సర్సైజ్ చేయండి. Up and down, up down up down up down up down up down up down up Down, up, down, up, down, up, down.
అంత బాధ లెగడాలన్నా కూడా ఆయనకి.
Clockwise కుడివైపుకి ఎడమవైపు తిప్పండి. కుడికి పైకి ఎడమ కింద దింపండి కళ్ళు ఇప్పుడు. రైట్ టు లెఫ్ట్ ప్రతిదీ కూడా శ్వాసతోనే. మెడ కింద దింపండి. క్లాక్ వైజ్గా నెమ్మదిగా తిప్పండి, మెడ నొప్పి వాళ్ళు చేయొద్దు. Reverse. Okay. And up and down. ఆ సైడ్ ఈ సైడ్కి పీకిలు బిగించండి. Clockwise, anti clockwise, reverse. Next. ఇలా అన్నప్పుడు శ్వాస తీసుకోవాలి, ఇలా అన్నప్పుడు వదిలేయాలి. నెక్స్ట్ మోచేతితో కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రివర్స్.
చూడండి, ఆయన యొక్క ప్రతి మూమెంటు కూడా చాలా స్లోగానే చేసేవారు ఆయన.
1 2 3 4 5 6 7 8 9.
అంటే ఆయన శరీరము సహకరించదు, ఆయన డల్ అయిపోయారు, మానసికంగా పూర్తిగా డల్ అయిపోయారు అనమాట.
ఇంకా నాకు నొప్పులు తగ్గవు, మోకాళ్ళ ఆపరేషన్ పడతాయని చెప్పారట. నాకు ఇంకా నొప్పులు తగ్గవు, నా జీవితం ఇంతే అనుకున్న స్థితిలో అంత మానసిక స్థితి వేదనే పొందుతున్నారు ఆయన.
నడునొప్పి ఉన్న వంగద్దు,
భగవంతుని యొక్క కరుణ కటాక్షం వల్ల మాత్రమే ఆయన ఈ హీలింగ్ క్లాస్కి రాగలిగారు అని నేను చెప్పగలను.
బాగా చూసుకుని వంగాలి, బాగా చూస్తూ పనిచేయాలి.
చూడండి, ఆయన వంగలేకపోతున్నారు కూడా. భగవంతుని యొక్క కరుణా కటాక్షం ఉంటేనే ఈ యోగరహస్య హీలింగ్ క్లాస్కి రాగలరు ఎవరైనా సరే. కానీ పురుష ప్రయత్నం, అందుకే భగవంతుడు చెప్తాడు, ఎవరైతే పురుష ప్రయత్నం చేస్తారో ఏదైనా సాధించాలనుకునే వాళ్ళు పురుష ప్రయత్నం చేయాలట.
టైట్ తీసుకోవాలి.
ఆ పురుష ప్రయత్నం వల్ల మాత్రమే వారికి అదృష్టం వెంట వస్తుందట. అదృష్టం ఉన్నా కానీ పురుష ప్రయత్నం లేకపోతే జయించడం అనేది చాలా కష్టం.
మోకాళ్ళు
ఇది నరహరి గారిని చూసి ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాలి.
రివర్స్,
అంటే ఇంక నాకు తగ్గదు అనుకుని బాధపడుతున్న నేను ఏదో ఒక ఛానల్ దొరికింది నాకు,
రివర్స్.
ఏదో యూట్యూబ్లో దొరికింది, దాన్ని పట్టుకుని నేను తగ్గించుకోవాలి, ఎలా అయినా నేను నేర్చుకోవాలి, విద్యను నేర్చుకోవాలి, నా యొక్క అనారోగ్యాన్ని తగ్గించుకోవాలి అన్న దృఢ పట్టు, దృఢ సంకల్పం ఆయనలో తీవ్రంగా ఉండడంతో మాత్రమే ఆక్యుప్రెషర్ నేర్చుకున్నారు, మర్మా థెరపీ నేర్చుకున్నారు.
మోకాళ్ళ నొప్పి.
ఆక్యుప్రెషర్లో ఆయన సరిగా ఫాలో అవ్వలేకపోయారు, మర్మా థెరపీలో కొద్దిగా టెక్నిక్లు నేర్చుకున్నారు.
మోకాళ్ళు 1, rotate 2, 3,
ఈ హీలింగ్ క్లాస్లో పూర్తిగా నేర్చుకుందని వచ్చేసారు ఆయన.
5,
ఆయనకైనా స్వస్థత చేసుకున్నారు ఆయన, అది నాకు తెలుసు.
7, 9, 10. Reverse. 1,
చాలా చాలా గొప్ప తీవ్ర సంకల్పమైంది,
5, 6,
నేనే తగ్గించుకోవాలి.
8, 9, 10. Jogging,
ఆయన చూసి ఎంతో గర్వపడుతున్నాను నేను. ఇదంతా ఒక వీడియోలో నుంచి జూమ్ లాగాను ఆయన్ని మీ అందరికీ చూపించడం కోసం.
stretching,
ఆయన చేయలేరు ఆ ట్విస్టింగ్ ఎక్సర్సైజ్, నిలబడిపోయారు.
relax. మోకాలు టైట్ చేసుకోండి బాగా 20 సెకండ్స్. ఊపిరి తీసుకుని హోల్డ్ చేయాలి. కుదరలేకపోతే ఊపిరి లేని టైట్ పని చేయండి.
వదిలేయండి, వదిలేయండి, ఫ్రీగా వదిలేయండి. మళ్ళీ టైట్ చేయండి. ఇవి 5 సెట్స్ వస్తాయి మనకి. మరలా మరలా
ఈయన చూసి నన్ను నేను ఎంత గర్వపడుతున్నానంటే, వీళ్ళందరికీ హీలింగ్ క్లాస్ నేర్పడం గొప్ప కాదు, ఈయనకి నేర్పడం గొప్ప అనిపించింది నాకు.
ఇప్పుడు ఆ కాలు ఈ కాలు సేమ్ సమానంగా రావాలి.
ఈ క్లాస్ మొత్తం మీద ఈయనకి నేర్పడం గొప్ప అనిపించింది నాకు.
Reverse,
ఎందుకంటే ఆయన చేశారు, ఆయన కష్టపడ్డాడు, ఆయన ఫలితాన్ని స్వీకరించాడు ఆయన.
left, right,
ఇదే శాస్త్రం చెప్తుంది, పురుష ప్రయత్నం బలం మాత్రమే శుభను చేకూర్చును అని.
right, right,
అంటే పురుష ప్రయత్నం తగ్గించుకోవాలన్న ఆలోచన
మరలా
ఆయన్ని ఇంత దాకా తీసుకొచ్చింది. ఈరోజు ఈ హీలింగ్ క్లాస్ నేర్చుకున్న ఆయన రేపటి నుంచి ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నుంచోగలడు.
మోకాలు పెట్టుకుని మెడ నొప్పి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే
ఎందుకంటే ఎంతోమంది బాధపడుతున్నారు, ఆయన చూసి బాధపడుతున్నారు, పాపం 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 అని.
మోకాలు మొత్తం మెడంతా టైట్ చేసుకోండి, చేతులు ఫ్రీగా ఉండాలి.
అట్లాంటిది కానీ ఎవరు తగ్గించలేరు.
మెడ కదలాలి,
ఆయనకైనా తగ్గించుకున్నారు, నేను కూడా తగ్గించలేదు, ఆయనకైనా తగ్గించుకున్నారు హీలింగ్ చేసుకుని.
మసాజ్ చేసుకోండి. ఇప్పుడు చేతులు వెనక్కి తోసుకోవాలి.
ఆయన చూసి ఎంతో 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 గర్వపడ్డా నేను.
రిలాక్స్.
ఆహా, ఈ ఒక్క క్లాస్ ద్వారా ఎంతమంది అనుభవం పొందారో తెలియదు, కానీ ఈయన ఆనందాన్ని అనుభవం పొందారు, నొప్పుల నుంచి బయటకు వచ్చారు.
ఆ గుంట నొక్కోండి. ఒక వేలుతో నొక్కోలేకపోతే రెండు వేలతో నొక్కోవచ్చు.
నడవాలంటే తాబేలు కంటే స్లోగా నడిచేవారు ఆయన.
చూపుడు వేలైనా మధ్య వేలైనా బొట్టన వేలు దేనితో నొక్కోవచ్చు. అలా నొక్కోండి.
అడుగులో అడుగు, ఒక పాదం వేసి రెండో పాదం వేయాలంటే, రెండో అడుగు వేయాలంటే ఆ పాదానికి దగ్గరలో చేసి కాలు పెట్టి నడిచేవారు తప్ప స్పీడ్గా నడిచేవారే కాదు.
ఆ పక్క మసాజ్ చేసుకోండి. మరలా మసాజ్ చేయండి. మసాజ్ చేసుకోండి పక్కన.
అట్లాంటిది ఎంత ఆశ్చర్యము.
ఫస్ట్ చేసాం కదా, అట్లానే ఇదంతా పొద్దున్నే మంచం మీద వంగి చేస్తే రాత్రి పడుకున్న బడలిక ఇక్కడ బిగించాలి. నడుము 2 సెట్స్ చేయాలి, 5 సెట్స్ చేయాలి.
తీసుకుని అదైనా పర్లేదు. ఫస్ట్ రైట్ లెగ్ తీసుకోండి. నెక్స్ట్ లెఫ్ట్ లెగ్ తీసుకోండి. రైట్ లెగ్ తీసుకోండి మళ్ళీ. బాగుంటే లేదంటే బాగానే ఉంటుంది.
అసలు ఆయన వల్ల అవ్వడం లేదు, కానీ ఎక్కడ వదలడం లేదు. నేను కూడా వీళ్ళతో పాటు చేయాలి, వీళ్ళతో పాటు నేను ఎక్సర్సైజ్ చేయాలి అని తీవ్ర ప్రయత్నం చేశారు ఆయన.
ఆరోగ్యం బాగుంటే లేదంటే
ఆయన యొక్క తీవ్ర ప్రయత్నమే ఆయన్ని హీల్ చేసుకున్నారు. ఆయన మోకాళ్ళు నొప్పులు తగ్గించుకున్నారు ఆయన. అంటే ఈ ఎక్సర్సైజ్ వల్ల నొప్పులు తగ్గవు. ఈ ఎక్సర్సైజ్ శరీరానికి ఒక బడలికను తీర్చడానికి, ఆర్గాన్స్ అన్ని యాక్టివేషన్ అవ్వడం కోసం మాత్రమే. కాకపోతే హీలింగ్ విధానంలో భగవంతుని యొక్క దివ్య శక్తి తీసుకుని ఆ దివ్య శక్తి ద్వారా శరీరంలో ఉన్న మాలిన్యాన్ని తొలగించుకుంటాము. అదే దివ్య శక్తి ద్వారా శరీరంలో శక్తిని నింపుకుంటాము. అదే హీలింగ్. అది ఆయన క్యాచ్ చేయగలిగాడు. ఆయన మానసిక స్థితిని దృఢం చేసుకుని క్యాచ్ చేయగలిగారు. ఈ ఎక్సర్సైజ్లు బాడీ ఫ్లెక్సిబిలిటీ కోసం మాత్రమే నేను చేస్తాను, మీతో అందరితో కూడా చేయిస్తాను. కానీ ఇది హీల్ చేయదు. కేవలం హీలింగ్ థెరపీ అంటే దివ్యశక్తి తీసుకోవడము, ఆ దివ్యశక్తి ద్వారా బాడీలో ఉన్న అనారోగ్యాన్ని స్కాన్ చేయడము, ఆ అనారోగ్యానికి సంబంధించిన ఆ మాలిన్యాన్ని పట్టుకోవడము, ఆ మాలిన్యాన్ని బయటికి పంపడము, అదే దివ్యశక్తి ద్వారా శరీరానికి శక్తిని నింపుకోవడము, ఆ శక్తి ద్వారా శరీరం మొత్తం వ్యాధి నిరోధక శక్తి నింపుకుంటుంది. ఇదంతా హీలింగ్ విధానం అంటాము. భగవంతుని నుంచి దివ్యశక్తి తీసుకోవడము, ఆ దివ్యశక్తి ద్వారా స్కాన్ చేయడము మాలిన్యాన్ని, ఆ దివ్యశక్తి ద్వారా మాలిన్యాన్ని బయటికి పంపడము, శరీరం మొత్తం శక్తి ప్రదానం చేసుకోవడము, హీలింగ్ అంతే. మూడే పాయింట్లు: శక్తి తీసుకోవడము, మాలిన్యాన్ని స్కాన్ చేయడము, మాలిన్యాన్ని బయటికి పంపడము, తిరిగి శక్తి ప్రదానం చేయడము. ఈ 4 స్టెప్స్ అంతే హీలింగ్ విధానం. ఇంకా ఈ ఎక్సర్సైజులు, ప్రాణాయామాలు అంటే మానసిక స్థితి బాగుండడం కోసము, వ్యాధి నిరోధక శక్తి పెరగడం కోసము, శరీరం బాగుండడం. చూడండి, పడుకున్న వ్యక్తి కూడా ఎంత స్లోగా లెగుస్తున్నారు అంటే అంత శరీరము వీక్ అయింది, మోకాళ్ళు ఆయన సహకరించవు.
ఈ చేతులు ఇప్పుడు నడుము టైట్ చేయండి.
అందరూ లేసిపోయి కూర్చుని చేస్తున్నారు, ఆయన అసలు లేకడానికే టైం తీసేసుకుంది.
అంటే నడుము
అంత శరీరం వీక్ అనమాట. ఆయన మోకాళ్ళ ద్వారా శరీరం వీక్ అయిపోయింది ఆయనకి.
భూమి మీద కాంచి
ఆయన చేయలేరు అసలు ఎక్సర్సైజ్, కానీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చూడండి, తెలుసు ఆయనకి చేయలేనని, కానీ చూస్తున్నారు.
రిలాక్స్ అయిపోయింది.
నరహరి the great. చిన్న చిన్న నొప్పులకి అల్లాడిపోతుంటాము. అసలు మోకాళ్ళ నొప్పులు, నడు నొప్పులు, వెన్ను నొప్పులు, భుజం నొప్పులు అంటే మామూలు కాదు, మెడ నొప్పులు అంటే మామూలు కాదు.
5 సెట్స్ నడుము నొప్పి ఉన్న వాళ్ళన్నీ కూడా ఇవన్నీ 5 సెట్స్.
ఆయన చేయలేరు,
లేని 10 సెట్స్ చేస్తే సరిపోతుంది మళ్ళీ రిలాక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ
కూర్చుని చూస్తున్నారు అంతే. అలాంటి వారిని భగవంతుడు ఎప్పుడు అనుగ్రహిస్తూ ఉంటాడు.
నేల మీద వాళ్ళు నడుము నొప్పి ఉన్న వాళ్ళు నేల మీద కూర్చుని లేగలేరు. ఇది చేస్తే అలా లేచిపోతారు.
సాహసే లక్ష్మి. చూడండి, ఆయన ఎంతసేపటికి లేస్తారు.
ప్రతిరోజు చేసుకుంటే అసలు రాదు, ఇంకా ప్రతిరోజు చేసుకుంటే రాదు. ఓకే, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి, భుజాల నొప్పి ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పి ఉన్న 1 by 1 by 1 చేయండి, రిలాక్స్గా చేయండి.
ఆ ఎక్సర్సైజ్ అసలు చేయలేరు, ఆయన వల్ల కాదు. చూస్తున్నారు అంతే, ఆయన
బిగలాక్కోవాలి, పర్లేదు, ఎంతవరకు చేయాలి అంతవరకు చేయండి, బలం చేయొద్దు.
నా వల్ల కాదు అని చూస్తున్నారు.
1 1 1 1 లెగ్స్ మార్చుకోండి. పిల్లి పట్టున్నా తగ్గిపోతుంది,
ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వంగలేరు, ఆయన అసలు వంగలేరు.
సయాటికా ఉన్నా తగ్గిపోద్ది, మొత్తం మామూలు వెయిట్ తగ్గిపోతుంది.
అలా టైట్ చేసేసి పొజిషన్ మారాలి.
ఇవన్నీ యోగ రహస్యాల్లో ఎక్సర్సైజులు కావు. ఉదయం తెల్లవారుజాము నేను చేసుకుంటాను కాబట్టి నాతో పాటు వీళ్ళందరినీ చేయించాను.
పొజిషన్ మారాలి.
యోగ రహస్యాలు ఈ ఎక్సర్సైజులు ఏమి లేవు,
అంటే వామప్ చేసాం
నాతో పాటు చేయించాను. నేను చేసుకుంటాను రోజును. వీళ్ళని ఇక్కడ కూడా సరదాగా నేర్పుతున్నాను అంతే. ఇది
చూడండి, లాక్కుంటా
ఈ ఎక్సర్సైజుల అనంతరము మర్మ థెరపీ పాయింట్లు కూడా సరే టెక్నిక్లు మళ్ళీ డైరెక్ట్గా నా చేత చేయించుకుంటూ వారి చేత చేయించాను.
నేను పట్టించుకోవాలి. ఇప్పుడు శ్వాస తీసుకుని మళ్ళా పాజిటివ్.
యోగ రహస్యాలు హీలింగ్ క్లాస్లో ఈ ఎక్సర్సైజులు ఉండవు.
మింగినప్పుడు మాత్రమే.
కొన్ని రకాల ఎక్సర్సైజులు మాత్రమే ఉంటాయి.
శ్వాస వదిలేస్తాం.
అవి చేసుకుంటే సరిపోతుంది.
శ్వాస తీసుకుని
ఇవన్నీ నాతో పాటు సరదాగా చేయించాను. ఉదయం 6 గంటలకు నేను చేస్తూ వాళ్ళతో కూడా చేయించాను. రమ్మన్నాను, చక్కగా వచ్చారు, ప్రాక్టీస్ చేశారు. అన్నీ కొవ్వు తగ్గించుకోవడానికి అన్నిటికీ పనిచేస్తుంది ఇది.
ఓం నమః శివాయ. ఓం
వీళ్ళందరికీ నేర్పడం ఒక ఎత్తు అయితే ఆయనకి నేర్పడం ఇంకొక ఎత్తు అయింది నాకు.
నారాయణ ఓం అని చెప్తున్నప్పుడు నాకు ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ ముందుకు తెచ్చుకున్నాను. ఓం నమో నారాయణ ఓం అని చెప్తున్నప్పుడు నాకు తగ్గిపోతాయని నమ్మకం నాకు.
ఓ నమశివాయ చెప్పినప్పుడు సమస్యలు చెప్పుకున్నారు, నమో నారాయణ చెప్పినప్పుడు వెళ్ళిపోతున్నాడు అనిపించింది మీకు. సంతోషం.
అంతసేపు నాకు ఏ సమస్యలు ఉన్నాయో
ఇంకా
ఓం నమ శివాయ చెప్తున్నంతసేపు నాకు ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ. నేను జి నరహరి, కేంద్రీయ విద్యాలయ టీచర్. గురూజీ గురించి నాకు మా కొలీగ్ వాళ్ళ భార్య మెసేజ్ చెప్పింది. ఆ సారు రెండు ముఖాలు ఆపరేషన్ చేయించుకొని నడవలేని పరిస్థితికి వచ్చిండు. నేను 3 ఇయర్స్ నుంచి ముఖాలు ఆపరేషన్ చేసుకోవాలని
ఆపరేషన్ చేసుకోవాలనుకున్నారా?
ఆలోచిస్తున్న క్రమంలో ఒకసారి మీ గురూజీని కలవండి అని చెప్పి ఆ మేడం గారే నాకు లింక్ పంపించింది. ఆ లింక్ ద్వారా నేను అక్యుప్రెషర్ క్లాసెస్ అటెండ్ చేశాను. అప్పటికి నాకు కిట్ రాలేదు కాబట్టి నేను అంత సీరియస్గా పార్టిసిపేట్ కాలేకపోయాను. తర్వాత మర్మాథెరపీ క్లాసెస్ అటెండ్ చేసినాను. అప్పటికి నాకు కొంచెం రిలీఫ్ అనిపించింది. దాంతోనే నేను ఈ హీలింగ్ క్లాసెస్ అటెండ్ కావాలని వచ్చినాను. వచ్చినందుకు నాకు చాలా బాగా అనుభవం జరిగింది. నాకు నడవలేని పరిస్థితిలో ఉన్నవాడిని 3 డేస్లో నేను ఎంతోమంది వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని చూసినాను. మరీ ముఖ్యంగా నా ఎక్స్పీరియన్సే, నేను నడవలేని స్థితిలో ఉన్నవాడిని పరిగెత్తే విధంగా నడిచినాను అందరి ముందు.
నడవండి ఒకసారి. ఎందుకంటే మీరే మాకు ఇది బాగా
చాలా ఫాస్ట్గా నడిచారు.
చాలా ఫాస్ట్గా నడుస్తున్నారు.
నిజం, ఎక్సలెంట్.
అసలు
నిజం. అసలు నేను ఫస్ట్ బిఫోర్ ఆఫ్టర్ ఇచ్చేది ఉండే. కరెక్ట్.
గురూజీ తీసుకుంటున్న ఫీజు చాలా తక్కువ.
బిఫోర్ కి ఆఫ్టర్.
ఇంత తక్కువ ఫీజుతో ఇంత సర్వీస్ చేస్తున్న గురూజీకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలుగా ఉండి ఎంతో మందికి ఈ విధంగా సేవ చేస్తూ శిష్యులను తయారు చేసుకొని ఇంకా చాలా శిష్యులను తయారు చేసి వాళ్ళ ద్వారా కూడా చేపియాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తీసుకుంది ఆక్యుప్రెషర్కు 600, మర్మాథెరపీకి 600, ఇంకా ఈ 3 డేస్ ఆఫ్లైన్ క్లాస్ కూడా 3300. చాలా తక్కువ ఫీజుతో చాలా ఎక్కువ నేర్పిస్తున్నాడు. అతని నిస్వార్థ సేవకు మనమంతా
రుణపడి
రుణపడి ఉంటామని అందరికీ మన వేడుకునేది ఏంటంటే ఈ గురూజీ గురించి అందరికీ తెలియజేసి వాళ్ళ ఆయురారోగ్యాలు బాగుపడేటట్టుగా ప్రయత్నం చేయాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. గురూజీ, నేను జి నరహరి, కేంద్రీయ విద్యాలయ టీచర్.
చూసారుగా జి నరహరి గారి యొక్క ఎక్స్పీరియన్స్. మీరు కూడా ఏ విధమైన అనారోగ్యమైనా సరే తగ్గించుకోవచ్చు. ఈ యోగ రహస్యాల హీలింగ్ క్లాస్ని వినియోగించుకోండి. ఇట్లాంటి విద్యలు నేర్చుకోవడం మన యొక్క పూర్వజన్మ సుకృతం. ఎవరు నేర్చుకుంటారో వారికి పరిపూర్ణమైన ఆరోగ్యంతో, పరిపూర్ణమైన ఆనందంతో, పరిపూర్ణమైన శరీర సంపదతో, పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జ్ఞానంతో జీవిస్తారు. మీరు ఈ యోగ రహస్యాల హీలింగ్ క్లాస్ను ఉపయోగించుకోండి. ఎలాంటి తీవ్ర అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు. స్థూల శరీరాన్ని ముట్టుకుంటే ఒక విధమైన చికిత్స అవుతుంది, సూక్ష్మ శరీరం ముట్టుకుంటే ఇంకొక విధమైన చికిత్స అవుతుంది. రాజమండ్రి నగరంలో 3 రోజులు క్లాస్ ఉంటుంది. 20, 21, 22 జూలైలో మీరందరూ వినియోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి, బాగుపడండి, ఆనందంగా జీవించండి. హరే కృష్ణ. రాజమండ్రిలో సరదాగా నేర్చుకోండి, ఆనందంగా, హాయిగా, ఆరోగ్యవంతంగా బయటికి వెళ్ళండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. హరే కృష్ణ, హరే కృష్ణ.